మనం చూస్తున్న ఈ దృశ్యం కాకినాడ జిల్లా రౌతులపూడి మండలం లచ్చిరెడ్డిపాలెం గ్రామంలో నెలకొన్నది. మార్గశిర మాసం సందర్భంగా ఉదయం 4 గంటలకు లేచి కుటుంబ సమేతంగా పిల్ల పెద్ద అందరూ కూడా, చిన్నలు కూడా అందరూ తలంటి స్నానం చేసి ఉదయాన్నే ప్రతి ఆ గ్రామంలో ప్రతి వీధి వీధికి తిరుగుతూ రామనామ సంకీర్తనతో భజనలు చేస్తూ పాటలు పాడుతూ ఆ యొక్క గ్రామాన్ని మొత్తం రామనామ సంకీర్తనతో మారుస్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాం.